రైతులందరికీ నమస్కారం. పీఎం కిసాన్ 20 విడత కోసం రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. 3 నెలలు అయితే ముగియడం అయితే జరిగిందనమాట. జూన్ నెలలో ఈ యొక్క విడుదల అనేది అయితే మనకు తేదీ అయితే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ రెండు చేసుకున్న వారికే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి సమ్మాన్ నిధి 20 విడత అనేది వచ్చేసి అయితే అర్హులు అని అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తేల్చి చెప్పినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే అల్ల పెట్టుకొని గంట సింబల్ నొక్క అయితే అల్ల పెట్టుకున్నట్లయితేనే పీఎం కిసాన్ సంబంధించి 20 విడత సంబంధించి అయితే మనకి ఈసారి అయితే పెంపు చేస్తున్నట్లు మనకైతే అధికారంగా కూడా ప్రకటన అయితే వస్తుందన్నమాట. నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే మనకు అర్హులైన ఎవరైతే ఉన్నారో వీరిని అయితే గుర్తించి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అద్భుతమైన పథకంలోని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇప్పటికే మనకు 19 విడతల నిధులు విడుదలయ్యాయి. ఇప్పుడు 20వ విడత కోసం అయితే రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. జూన్ మొదటి వారంలో వచ్చేసి ఈ యొక్క పథకం అయితే ఉండబోతున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చిందన్నమాట. జూన్లో 20వ విడత అవకాశాలు అయితే కాదు, ఖచ్చితంగా మనకి చూసుకున్నట్టయితే జూన్ నెలలోనే ఈ యొక్క పథకం అనేది అయితే ఉండబోతుంది. దీనికి సంబంధించి మనకు రెండు ఏవైతే అర్హులు ఉన్నారో వీరికి సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియని ఎవరైతే పూర్తి చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే ఈ కేవైసీ అయితే తప్పకుండా పూర్తి చేసుకున్నట్లయితేనే ఈ యొక్క పథకానికి అయితే అర్హులు అన్నమాట. లేదంటే ఈ యొక్క 20వ విడతకు సంబంధించి నిలిచిపోతాయి అన్నమాట. ఇంకా ఎవరైతే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేదో ప్రతి ఒక్కరైతే తప్పకుండా ఈ కేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోగలరు. ఇప్పటి వరకు మనకు 19వ విడతల వారీగానైతే నిధులు విడుదల చేసిన విషయం తెలిసిందే. రైతన్న ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాగా ఇప్పుడు మనకు ప్రధాన సంబంధించి చూసుకున్నట్టయితే సమ్మాన్ నిధి పంపిణీకి ఇప్పటికే మనకు సాయం అందుతుంది. మొత్తం 2000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదాలలో ఈ ఏవైతే 3 నెలలకు ఒకసారి అయితే మనకు రైతుల ఖాతాలో అయితే డబ్బులు విడుదల చేస్తున్నారన్నమాట. సో ఇవి ఏవైతే డబ్బులు ఉన్నాయో 2000 రూపాయలు కాస్త 4000 రూపాయలు పెంచే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. అయితే 19వ విడతలో చూసుకున్నట్టయితే 9.8 కోట్ల మందికి అయితే ఈ యొక్క ఏవైతే ఉన్నాయో నిధులు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా వచ్చేసి ఈ యొక్క ఏవైతే ఉన్నాయో 9.8 కోట్ల మంది రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే మనకు డబ్బులకు సంబంధించి రైతుల ఖాతాలో జమ చేసినట్లు మనకైతే ఏవైతే ఉన్నాయో లెక్కలు అయితే బయట పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. సో 20వ విడత సంబంధించి చూసుకున్నట్టయితే ఒకసారి మనం ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఇంకా ఎవరైతే చేసుకోలేదో వారు ఎలా చేసుకోవాలి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. పీఎం కిసాన్ కోసం అయితే ఉన్నాయన్నమాట. ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి ఆన్లైన్లో ద్వారా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పోర్టల్కి వెళ్ళి వివరాలని నమోదు చేసి ఓటీపీ ధృవీకరణ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా కామన్ సర్వీస్ ద్వారా కూడా ఈ యొక్క సెంటర్లో వచ్చేసి అయితే బయోమెట్రిక్ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా ఎవరైతే ఈకేవైసీకి సంబంధించి తప్పనిసరి అయితే అన్నమాట. ఈకేవైసీ ఎందుకంటే ఈ యొక్క పీఎం కిసాన్ పథకం తదుపరి విడతల విడుదల అవ్వాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ నో your customer ప్రక్రియను అయితే పూర్తి చేయాలి. ఒకవేళ మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే పూర్తి చేయండి. లేకపోతే మీ తదుపరి విడత నిలిచిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇదన్నమాట పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి మనకు తేదీ అనేది అయితే జూన్ నెలలో మొదటి వారంలోగా పీఎం కిసాన్ 20 విడత నిధులకు సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రైతుల ఖాతాలో నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడతాయి అన్నమాట.